ఇంతకీ యాడికో?
కోతులకి.
మీ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చినారా? మీ ఫ్యామిలీ మెంబర్స్ చెప్తున్నావా? అది కాదు, ఊరికి వచ్చినాయి అనుకుంటున్నావే?
ఎట్లా కొట్ల మూగదోలుగా పెడితే పుణ్యం వస్తుంది కానీ.
పిలుసు మళ్ళీ, రండి బాబాయిలు, రండి పిల్లలు, రండి అక్కలు, రండి చెల్లెలను.
ఎట్లా పిలుస్తాలా? తిమ్మన్నా తిమ్మన్నా అలా.
పిలుసు, ఇచ్చే పిలుసు వచ్చాది.
అప్పుడేదే.
నీకు నిన్ను చూసి భయపడి ఉంటుంది.
నిజమే.
ఆడొకటి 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 పెట్టుకో. అన్నీ ఆడ పెడితే ఆడ దుబ్బది వచ్చి దాన్ని దొబ్బేసి తీసుకుంటుంది. ఏంది?
నడుచుకుంటా పోతే ఎవరిని అడిగితే లిఫ్ట్ అడిగి చేయి తప్పితే ఎవరో లిఫ్ట్ ఇస్తారు.
ఇందాక ఒక్కొక్కరికి ఒక్క కాయ కుప్ప ఇచ్చిన వాళ్ళు అడుగు, వాళ్ళు డ్రాప్ చేస్తారు.
వాళ్ళు ఎందుకు డ్రాప్ చేస్తారు? వాళ్ళనే మొయ్యాల. ఈ పక్క ఒకరిని ఆ పక్క ఒకరిని చున్నీళ్ళు ఒకరిని పెట్టుకుని మోసుకుంటూ పోవాలి.
పిలుసు పిలుసు వస్తారు. మీ వాళ్ళు ఎంతైనా మంచోళ్ళే.
మా వాళ్ళు మంచిలే అనుకొని తింటే నన్ను. అబ్బా పుణ్యం చేసుకున్న తల్లి తల్లి నువ్వు, అబ్బా తల్లి మంచిదాని తల్లి నువ్వు అనుకుంటుంది. ఈ పూటకు మా కడుపు నింపినవు తల్లి అనుకుంటుంది.
మంచిది.
పొద్దున ఎవరోనే కల్లింగరకాయ ఒక 50 రూపాయల కాయ, ఆ కాయ 50 రూపాయలు కదా, ఒక కాయ 50 రూపాయలు కానిండ్రు. కోతులు లెక్క ఒక మంచి కాయ చూసి కానిండ్రా. నేనే కోతులకైతే 40 రూపాయలు తీసుకోవాలన్నా. నేను 40 ఇచ్చి ఆ కాయ కొయ్య తీసుకున్నారు కోతులు కోపించుకున్నారు ఒప్పలొప్పలుగా
ఎట్టునేదో.
ఎర్రగా అట్లుంది.
యా.
నిజంగా అబద్ధం కాదు.
మళ్ళీ ఇప్పుడు తీయలేకుండా ఎర్రగను, మళ్ళీ ఇప్పుడు తీయలేకుండా ఎర్రగా.
లేకుండా అది దేవుని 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 అది దాన్ని ఏమంటారు, దేవుని లీల అది.
దా దే దేవుని లేదా.
ఓకే ఫ్రెండ్స్, నేను ఇంటికి వెళ్తున్నా. మళ్ళీ సాయంత్రం ఎన్ని గంటలకి, 5 గంటలకు వస్తా. వచ్చి ఇంకా అప్పుడు మళ్ళీ మా ఆయన ఇంటికి వెళ్తాడు, పాలు పిండి బర్రెలకి గడ్డేసి వస్తాడు. నేను ఇప్పుడు ఇంటికి పోయి కొంచెంసేపు రెస్ట్ తీసుకొని ఇంటికి వస్తాను మళ్ళీ.
కష్టపడి అమ్మినావు కదా నువ్వు ఇంతసేపు.
సో మళ్ళీ ఏంటంటే దీంట్లో కొంచెం టీ కాంచుకొని వస్తాను అనమాట. నేను వచ్చేకల్లా పొద్దుపోతుంది. ఏముందిలేనే మొక్కజొన్న లేకపోతే నేను బర్రెలు పోవద్దా, రేపు చేను నీళ్ళు కట్టనీకి పోవద్దా? ఆడ
రేపైతే ఉందిలే, రేపు పనిదిలే, రేపు మొక్కజొన్న ఇల్లు కడదు కానీ.
మళ్ళా రేపు ఇంకా చేను కాడ నీళ్ళు కట్టుకుంటే గడ్డి కోసుకోవద్దా నేను? మళ్ళీ ఆడ అయిపోతే ఈడ కోసుకోవద్దా? రేపు చెండు పూలు కొయ్యాల, పూలు అమ్మాల, బేరం కూడా పెట్టేసిన ఫ్రెండ్స్.
కేజీ 40 రూపాయలు తీసుకుంటారట, మరీ దారుణం కదా. అమ్మే వాళ్ళ ఏదైనా పండించిన వాళ్ళకి నష్టం, మధ్యలో అమ్ముకున్న వాళ్ళకి లాభం.
ఆమె కాడ మీ సుబ్బే పావు 40 రూపాయలు ఎన్నిసార్లు కూడా ఉంటుంది ఫ్రెండ్స్.
30 రూపాయలతో కొన్న పావు ఫ్రెండ్స్, చెండు పూలు వచ్చేసి పావు 30 రూపాయలతో కొన్ని అంటే అర్ధ కేజీ వచ్చేసి 60, కేజీ వచ్చేసి 120.
పావు 30 రూపాయలతో.
నా కాడ కేజీ 40 రూపాయలు పడుతుంది ఫ్రెండ్స్. ఇది మరీ చాలా దారుణం కదా. ఇట్లా చేస్తే రైతులు ఎట్ట బాగుపడతారు చెప్పండి. పండించి చెమట కార్చి అన్ని కార్చి కన్ను భూమి అది ఎలా ఉంటారు ఇత్తర భూమి దున్ని దుక్కి దున్ని ఇత్తనం వేసి నీళ్లు కట్టి కాయ కోసి మార్కెట్కి వేస్తే మాకు వచ్చేది రూపాయి. మాకు వచ్చే రూపాయి కూడా, మాకు వచ్చే రూపాయలు కూడా సగం మీరు దోచుకుంటే మేమేదిరా బాగుపడేది అన్నట్టు. ఏదేమైనా మధ్యవర్తులకి బాగా వ్యాపారం, అందుకే మధ్యవర్తులు అట్టుంటారు. అందుకే రైతులు ఇట్టుంటారు, పంటలు పండించే వాళ్ళు ఇలా ఉంటారు, మధ్యవర్తులు అట్టుంటారు.
బిజినెస్ చేసేవాళ్ళే మధ్యవర్తులు కాదు.
వాళ్ళ మధ్యవర్తులు కదా అనేది. సో ఇంకా రేపు అంతా నేను చేయను ఫ్రెండ్స్, కనపడని వీడియో పెడతాను. రేపు కరెంట్ ఎన్ని గంటలకు? 12కా?
2కు
2 దాకా ఆడనే ఉంటా, అయిపోతే ఇంటికి వచ్చా. 2 మోటార్ ఆఫ్ చేసి రాదాడా అడుగుంటే తీగలు గీగలు అన్నీ ఉంటాయి సన్న పైపులు.
నెంబర్ నేను సాయంత్రం చెప్తలే.
అంటే అట్లే పెట్టేసి రావాలా? ఆయన చేసినట్టు చెయ్యాలప్ప, ఆయన చేసినట్టు చెయ్యాలా? ఆ పైపుని తీసిపోయి కట్టేసి పైపులు పుడతారు కాలంలో అప్పా ఉంటాయి అయ్యంగా, అంతే కదా.
నీకాడ ఉన్నాయి పైపులు? పైపులు ఉన్నాయి నీకాడ?
ఆయన అడగాల,
ఆయన ఎందుకు ఇచ్చాడు?
తెచ్చుకోవాలి ఒక పైపు మళ్ళీ
అక్కడ చూడు ఏదో కోడి కురుకుతుంది. ఇంకా లేదు, నీకు ఏదైనా నచ్చుతా అంటే వేరే తీసుకో, నాకేం బాగా
మళ్ళీ దాని అంతా కుళ్ళిపోయింది, అది వేరే సార్ తీసుకుపోయింది.
అక్కడ ఆటల కాడ తీసుకుంటారు.
అంటే
ఆటోలు వచ్చినాయి, ఆటోలు
మెత్తగా ఉంటుంది అది. నీ కాయ నీకు గట్టిగా ఇప్పుడు మన నిన్న దించిన శుక్రవారం చీకలు దిగినాయి మనకు.
ఖర్జూరకాయ
అంటే లాస్ట్ అన్నీ ఇప్పుడు తెచ్చినాం కదా, 10-15 రోజుల తర్వాత ఏమవుతుందంటే దెబ్బ తింటుంది. అందులో మనం అమ్మేసుకోవాలంతే.
కుళ్ళిపోయింది అది.
ఏ దిగరే అట్లా మమ్మీ నాడు దింపేనా పాపం, గంట సేపు అయింది, ఆట రాకుంది, ఏమి రాకుంది, నిలబడేంది. నువ్వు 5కా రావాలా? ఆయన నా లిఫ్ట్ అడిగింది, పోతుంది. బాయ్. ఫైట్స్ సగం తలకనే పోయింది ఫ్రెండ్స్ నాకు అమ్మ జీవితం.
కాడ
వాళ్ళు అటు అన్నారే అనాల్సింది.
నీళ్ళు కట్టు.
ఎట్టనాలమే ఎట్టనాలా ఎట్టనాలా?
అట్ట అట్ట నిజంగా 10 కడుతుంది ఇయ్యద్దా?
మాకెళ్ళి 10,000 అంటే 10 రూపాయలతో సమానం. మీకెళ్ళి
అట్టయితే మా ఊరిలో ఫోన్ చేసి పిలిపించరా.
5,000 అంటే 50,000తో సమానం.
మా ఊర్లో ఒక అయిపోయినాడు సుబ్రాయుడు అని.
దయచేసి రేపు కాయల కాడికి వచ్చినప్పుడు చీర కట్టుకొని రా, దయచేసి డ్రెస్సులు వేసుకొని రా కాయల కాడికి.
నేను ఆడతా కాయల కాడికి, ఆడతా కాయల కాడికి.
శని కాడికి సరిపోతుంది డ్రెస్. సో రేపైతే సుబ్బు మొక్క అంటే డ్రెస్సులు బాగోదు, నువ్వు పెళ్ళి కాని పిల్ల ఆమె కంటే తప్పదు.
నేనేమో
నీకేమైంది?
ఆమె ఆంటీలాగా ఉంది.
ఏం చేస్తున్నావురా?
వద్దు
ఆమె బొట్టు పెట్టుకుంటే బొట్టే పెట్టుకోదు.
బొట్టు పెట్టుకున్నా అది పోయి
ఏం చేస్తున్నావురా?
మొత్తానికి సుతారుగా అమ్మినవే 500 ఐదు కాయలు, అవి అన్నీ 100కే చేసినట్టుండవే. 150 రూపాయల కాయలు సన్న వ్యాపారం చేసినవే నువ్వు.
వందే. బాబాయ్ మాట్లాడలేదంటే వందే.
ఇప్పుడు నేను ఎవరు దొరకపోవాలా?
దాము కానీ
నేను చేను కాడికి పోవాలనా, వీళ్ళని పెట్టుకుని ఆడ ఉండాలనా? ఎట్టా చెప్తున్నావు నన్ను వాళ్ళని తీసుకొని? నాకు అర్థం కావట్లే.
వీళ్ళు
దాము కానీ ఒక్కరిని తీసుకో.
దాని మంది తీసుకుని కూడా నేను చేను కాడికి ఎట్టా తీసుకోవాలని ఈ టైంలో? ఆడ ఉండే పొద్దు ఊకే టైంలో వచ్చినావు, ఈడ ఆడుంది పొద్దు. నేను ఎప్పుడు చేను కాడికి పోవాలా?
ఇంక పో, మళ్ళీ ఏడేం చేస్తున్నావు ఇంకా నువ్వు?
ఎప్పుడు వాళ్ళు చూడు, ఆడ చూడు,
రే కత్తి వాళ్ళు కోసుకోపోతారు నిన్ను.
పైన పెట్టాడా చెట్టు కొప్పు త్వరలో పెట్టు. ఏం అది కోసి తింటాడేమో
చెప్పాలి నువ్వే. ఇప్పుడు
చెప్పాలా.
ఇది ఇదేమి దీనికి బొక్క పెట్టినే
తీసుకోబో.
తెల్లగా ఉందంట కొంచెం.
తీసుకోలేదా?
నేను వాళ్ళు తీసుకోపోతే నేను కాయలు లోపరన్నీ తీయకు కూడా ఉంది.
ఇంకొకటి కోసేయని ఇంకొక దాన్ని బెజ్జం పెట్టాను అంటారు.
నేను లేవని ఇంకా వాళ్ళకి ఆ కాయ నచ్చకపోతే ఇంకే కాయ నచ్చదని చెప్పి.
ఇది దీనికి ఏమైంది?
అదే
బెజ్జం పెట్టకూడదు అటంటే వాళ్ళు.
ఏ ఇద్దా దామో
రే
అదాలే ఈగిరా.
అప్పుడే ఇడిగిరా ఇడిగిరా, ఏ పడే ఇడిగిరా
బా ఈడుందా అలిగాని పిల్లోడు.
రా ఇడిగిరా. నువ్వు డబ్బులు ఆడ పెట్టుకునేవో? అదే ఆడ పెట్టుకోలేదు, కింద ఇలా కాడ ఉంటే ఎట్టి చేసి బయటేస్తారు.
బండిలో పెట్టు.
ఏం పొద్దున 500 వచ్చింది, ఏం చేసినావు?
ఫ్రెండ్స్ మొత్తానికి అయితే నైట్ టైం నాకు బువ్వ చేస్తున్నారు. సో ఇదేదో పచ్చికారం అంట. సో పచ్చికారంలోకి లైట్గా ఉన్ని కోసం ఒక ఆమ్లెట్ వేస్తుంది. యాక్చువల్లీ ఏంటంటే లావణ్య చెప్పిందంట, లావణ్య వేసి పెట్టమని, కానీ లావణ్య మర్చిపోయిందంట. సో అందుకోసం హైదరాబాద్లో వేసేస్తుంది. ఎందుకంటే ఇప్పుడే అంటే నా కాడికి వచ్చినాయి ఫ్రెండ్స్, నా కాడికి వచ్చి మళ్ళీ నేను తోలుకొచ్చినాను, తన ఇంటికాడ తీసిపెట్టి నేను అన్నం తీసుకున్నాను. సో ఇంకా నాకు
మళ్ళీ పొద్దున్నే 6కే వెళ్ళాలి, నేను వెళ్ళాలి. మళ్ళీ ఏమైనా పనులు ఏమైనా చేసుకుంటాడు వచ్చి.
ఆమ్లెట్ వేసి కొంచెం సర్దేసి ఇచ్చే వెళ్తాను అనమాట. సో అందుకోసమే చూస్తా ఉన్నాం. అంతే కదా ఫ్రెండ్స్, ఏదో ఒకటి సింపుల్గా అయిపోనికి. నేను మడ వేసి వచ్చాను, తర్వాత అస్సమ్మ ఆసుపత్రికి తీసుకెళ్ళాను. వెయ్యి ఆమ్లెట్ కూడా వాటా దుబ్బేస్తున్నావు ఏమి ఫ్రెండ్స్. ఇదే అంట ఫ్రెండ్స్ నా బాగా.
ఉల్లిగడ్డ వల్లదే నీకు ఈడేస్తలే.
అరే పగలగొట్టని
నువ్వు చేసే హడావిడికి అట్ట చేయక ఎట్ట చేస్తారు?
ఆడ కాయలు ఒక కాయ పైన కూడా మనకు 100 రూపాయలు తక్కువ అవుతుంది. నేను తొందరగా ఇప్పి పోతే ఎవరు తీసుకోరు, లేట్ అవుతలేదు. కొంచెం కారం, పసుపు, ఉప్పు వచ్చింది ఫ్రెండ్స్, వచ్చింది.
వేస్తా అన్నీ. ఈరోజు అస్సాం మనం బాగా మిస్ అయిందంట ఫ్రెండ్స్, అందుకే వదిలిపెట్టుకుంది.
కొంచెం ఉడుకు నీళ్ళు దాపుతాండ ఇమ్మికి. ఉడుకు నీళ్ళు అంటే ఒక్కసారి కాల్చి పెట్టుకొని పోయి పెట్టుకొని దాపడం కాదు. అమ్మి లేచి దగ్గునప్పుడల్లా కొంచెం లేచి వచ్చి ఒక గ్లాస్ మీద చేసుకొని పోయి పెడతాండు. అప్పుడు అయిపోయి నిద్ర అవుతుంది నిమ్మలంగా. బాయ్
ఆడ మెలకు వస్తుందిలే స్వామి,
బాయ్ బాయ్ మా అసమా.
నీళ్ళు పోయాలి.